ఓం శ్రీ గురుభ్యో నమః. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టంతే వశదుషిగణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం నమైదం శ్రీ దక్షిణామూర్తయే. గోవు హిందువులకు పరమ పవిత్రమైనటువంటి జంతువు. యథార్థానికి జంతువు అనకూడదు, ఒక దేవత అన్నమాట. ఒక సందర్భంలో ఒక మహాత్ముడు చెప్పిన విషయం ఏంటంటే, శౌనకాది మహర్షులు ఒక సత్రయాగంలాగా చాలా రోజుల పాటు, చాలా కాలం పాటు యాగం చేసినప్పుడు నైమిశారణ్య ప్రాంతాల్లో ఈ బ్రహ్మగారు సృష్టిలో ఉన్నటువంటివి కాకుండా గోవు రూపంగా ఒక స్త్రీ గోవు, ఒక వృషభం మగది ఉద్భవించాయని, అంటే బ్రహ్మగారి సృష్టికి కూడా అతీతమైనటువంటిది గోవు అని, ఈ గోవులో సకల 33 కోట్ల మంది దేవతలు ఉన్నారని, ఆయా ప్రధాన దేవతల యొక్క స్థానాలను గుర్తిస్తూ మనం ఆ గోవును గనక పూజించినట్లయితే అనేకమైనటువంటి శుభాలు, సకలీప్సితాలు కూడా మానవులకు అనుగ్రహించే శక్తి కలిగినటువంటిది గోమాత అనేటువంటిది. ఒక గొప్ప గోభక్తుడు ప్రతినిత్యం గోమాతాకీ జై, భూమాతాకీ జై, తులసీమాతాకీ జై, గంగామాతాకీ జై, గాయత్రి మాతాకి జై అని 5 నామాన్ని తలిచినట్టయితే కనుక మన సర్వపాపాలు తొలగిపోతాయని చెప్పేవారు. వాళ్ళు అనుసరించారు, అనేక మంది చేత అనుసరింపజేస్తూ ఉన్నారు ఇప్పటికి కూడాను. గోవులో ఎందుకండి అంత విశేషం అంటే, గోపూజ వల్ల అనేకమైనటువంటి ఈప్సితాలు ఎలా నెరవేరుతాయి, ఎందుకు నెరవేరుతాయి, ఏంటి దాని యొక్క విశేషం అంటే, ఈ సకల సృష్టి సూర్యకిరణ జన్యం. సూర్యుడు కాకుండా రాహుకేతులు కాకుండా మిగతా ఉండేటువంటి గ్రహాలన్నీ కూడాను సూర్యునిలో ఉండేటువంటి ఒక ప్రధాన అనంత కిరణాలు, సహస్ర అంటే అనంతం అనే అర్థం అన్నమాట. 1000 కిరణాలే అని కాదు, అనంత కిరణాలు కూడా గోవు యొక్క మోపురం సూర్యకేతు నాడి ఉంటుందంట. గోవు సూర్యుడిలో ఎంత ఉంటుందో గోవు యొక్క మోపురం నుంచి సూర్యశక్తిని పొందుతుంది గనక గోవు యొక్క ఆరా చుట్టూతా సూర్యుడిలో ఎంత ఉందో దివ్యత్వం, ఎంత మహిముందో, ఎంత అనంత కిరణాలతో సూర్య సృష్టి అంతా సూర్యకిరణ పరిణామమే కనుక ఈ గోవులో అంత ఉంటుందన్నమాట. కలియుగానికి ముందు గోవు మానవులతో మాట్లాడేది అంటారు.
కలియుగంలో కూడా కొన్ని కొన్ని కథల్లో, కాశీ మజిలీ కథలు లాంటి కథల్లో, మహామాయ మజిలీ కథల్లో కొంతమంది గోవు మాట్లాడేటువంటి భాషను గ్రహించేటువంటి పండితులు కూడా ఉన్నారు. వాటికి శాపానుగ్రహ సామర్థ్యం ఉంది అని చెప్తారు. బహు సాత్వికమైన సాధు జంతువు అన్నమాట. ఆ యొక్క గోవు మూత్రాన్ని, మలాన్ని, క్షీరాన్ని, దధిని, నెయ్యిని, ఘృతాన్ని, పంచగవ్యాలని ఆయుర్వేద చికిత్సలో ఉపయోగిస్తారు. రైతులకు కూడా దాని యొక్క మలమూత్రాలు ఇత్యాదుల వల్ల క్రిమిసంహారకంగా ఉపయోగిస్తారు. సేంద్రియ ఎరువులుగా ఉపయోగించేదానికి, అంటే భూసారాన్ని, ఎర్రలతో కూడినటువంటి భూసారాన్ని వృద్ధి చేసేదానికోసం. ఎలా అంటారా, గోవు యొక్క ఘృతంతో మనం హోమం చేస్తామండి. ఆ హోమం యొక్క ధూమాన్ని దేవతలు గ్రోలి వాళ్ళ యొక్క ఆహారం అది కనుక చక్కగా వర్షాన్ని పడేటట్టుగా చేస్తారు. ఆ వర్షం వల్ల ఓషధులు, సస్యాదులు, వనస్పతులు, తృణాదులు ఇవన్నీ కూడాను సస్యశ్యామలమై మళ్ళీ ఆహారంగా తీసుకుని ఏ జీవి 84 లక్షల జీవరాశులు ఏ జీవి ఆహారంగా తీసుకుంటారో సంతానార్థులైన వాళ్ళ మిగతావంతా వ్యర్థమైన వాళ్ళకి మళ్ళీ సంతానం కలిగేదానికి, అంటే సైకిలింగ్ అన్నమాట. గోవు ఘృతంతో, గో పంచగవ్యాలతో హవనాదులు చేయటం వల్ల దేవతలు సంతోషపడి ప్రకృతి అంతా సస్యశ్యామలంగా, గీతలో కూడా చెప్పారు, అన్నాద్భవతి భూతాని పర్జన్యోధన్న సంభవాహ అని చెప్పారు. అంచేత గోవు మన భారతీయ సంస్కృతిలో మిగతా దేశాలు ఎక్కడా గోవుకు పూజనీయం లేదు. ఆసియా దేశాల్లో ముఖ్యంగా భరతఖండం కర్మభూమి అయినటువంటి ఈ భరతఖండంలోనే గోవుకు పూజనీయత. ఈ గోవు యొక్క మహిమ ఇంత అంత అని చెప్పడానికి లేదండి. ఎవరైనా సరే అనేక జపాలు, దానాలు, హోమాలు, సురార్చనాదులు చేయలేనటువంటి వాళ్ళు, బయట దొరికేటువంటి ఔషధుల్ని చాలా ఖరీదు పెట్టి గ్రహించలేనటువంటి వాళ్ళు రోగ నివారణ కోసం ఒక గోవును గనక మనం మన గృహంలో ఉంచుకుని కానీ, లేదా గో అనాథ శరణాలయాలుగా ఉంచేటువంటి ఆశ్రమాల్లో కానీ ఎక్కడైనా సరే వెళ్ళి కానీ గోవుకి నవధాన్యాలు, నవగ్రహాల చిహ్నం నవధాన్యాలు కనుక ప్రతినిత్యం కనుక మనం ఉదయకాలంలో ప్రతిరోజు కూడా సూర్యోదయ సమయం కల్లా శుచిర్భూతులై వెళ్ళి గోవును శుభ్రంగా దాన్ని కూడా స్నానం చేయించి దాన్ని తగినటువంటి స్థానాలను గుర్తిస్తూ గంధ పుష్పాక్షతాదులతో పూజించి, వేరే ఒక కథనం ప్రకారంగా ముఖం పూజనీయం కాదు, ఎందుకంటే శివత్వం అక్కడ ఉంటుంది కాబట్టి పూజ రూపంగా లేదు కనుక ఆయనకు లింగరూప అభిషేకమే తప్ప పొద్దున లేచి గోవు ముఖం కూడా చూడకూడదంటే కొన్ని మినహాయింపులు క్రమశ క్రమశ శాపరూపంగా వర్తించి అవి శాపాన్ని భరించి అనుసరిస్తున్నప్పుడు కూడాను గోవు అంతటి పరమ పవిత్రమైనటువంటి ఇది త్వరగా ముక్తిని అనుగ్రహించేది. గోలోకవాసం అన్నిటికంటే ఉపరియంలో ఉన్నటువంటి గోలోకవాసాన్ని అనుగ్రహించేటువంటి శక్తి కలిగింది గోమాత.
అని చెబుతారు. భూమాతని గోమాత రూపంగా మనం పూజిస్తాం. ఇంత భూమండలం యావత్తుని పూజించలేనప్పుడు గోమాతని భూమాత రూపం, భూమాతని గోమాత రూపంగా పూజిస్తున్నాం. గోవు చుట్టూ పరిక్రమణ చేసి గోవుకున్నటువంటి కొన్ని ప్రత్యేక స్థానాల్లో గంధ పుష్పాక్షతాదులతో పూజించి ఆయా దేవతల్ని అక్కడ ఉన్నారనేటువంటి భావన ద్వారా మనం పూజించి ఆ గోవు చుట్టూ పరిక్రమణ చేసినప్పుడు, ప్రదక్షిణ చేసినప్పుడు ఆ సూర్యశక్తి, అనంతమైన సూర్యశక్తి సూర్యకేతు నాడి మోపురం ద్వారా మోపురం కలిగిన గోవులే పూజనీయమండి. దేశీ గోవులని కొన్ని రకాలు, 15-20 రకాలే పూజనీయం. మిగతా గోవులన్నీ పాల వ్యాపారం కోసం ఉపయోగించేటువంటివి అంతే. ఆ గోవులో ఉన్నటువంటి మాహాత్మ్యం గోమాహాత్మ్యం అని చెప్పి గోమాత గోమహాలక్ష్మి పూజా విధానం అని చెప్పేసి ఒక విధానం ఉంది. ఏది మిగతా దేవతాదులకి ప్రతిమార్చన చేసేటప్పుడు ఎలా అయితే మనం షోడశోపచార పూజలని, పంచోపచార పూజలని, చతుషష్ఠోపచార పూజలు ఉన్నాయో అలానే గోమాతకు కూడాను షోడశోపచార పూజా విధానం ద్వారా గోమహాలక్ష్మి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని కనుక ఉపాసించినట్లయితే గోవులోకవాసి అయినటువంటి రాధాకృష్ణులు కూడా అనుగ్రహిస్తారు అని చెప్పారు. రామచంద్రుడు చక్రవర్తిత్వం అయిన తర్వాత పట్టపు ఏనుగుని ఫస్ట్ అంట గోవును పూజించి తర్వాత భద్రగజం గజాన్ని పట్టపు ఏనుగు ఉంటుంది కదా, ఆ పట్టపు ఏనుగును పూజించి అశ్వాన్ని పూజించిన తర్వాత దేవతార్చనకి లోపల సూర్యదేవునికి నమస్కారం అదంతా తర్ప అర్ఘ్యపాద్యాదులు అన్నీ ఇచ్చిన తర్వాత దేవతార్చన పెట్టినలో కూర్చుని దేవతా మందిరంలో షోడశోపచార పూజలు చేసినాక నిత్యకృత్యాలు జరిపేవారండి. అంటే ఆయన అనుకున్నారంట, నేను గోవుని ఇంకా సేవ చేయలేకపోతున్నాను కదా, రాజ్య కార్యభారం చేత, మణిమకుట ధారణ అవటం వల్ల రాజ్య పరిపాలనా భారం చేత గోమాతను ఊరికే నమస్కారపూర్వకంగా నమస్కరిస్తున్నాను తప్పితే నేను గోవును ఎక్కువ సేవ చేస్తున్నాను, ఇంకో జన్మ తీసుకుని వచ్చినప్పుడు నేను బాగా గోసేవ చేసే జన్మ కావాలనుకుని కృష్ణావతారంలోకి వచ్చారని చెబుతారు. గోవు యొక్క మహిమ అనంతమైనదన్నమాట. అవతార పురుషులైన వాళ్ళు కూడా గోవుని పూజిస్తారు. మహాచక్రవర్తులు కూడా ప్రప్రథమంగా ప్రధానంగా ఉదయకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన తర్వాత గోవును పూజించిన తర్వాతే మిగతావన్నీ నిర్వర్తిస్తారు. కాలకృత్యాలు అన్నీ శుచిర్భూతులైనాక మొట్టమొదటిగా పూజించేటువంటిది గోవుని మంగళ స్నానాధికాలు అయిన తర్వాత. అంచేత మీరు ఎవరైనా సరే నవగ్రహాలు దోషభరితంగా ఉన్నప్పుడు నిష్ణాతులైన జ్యోతిష్యులు పలానా పలానా జపాలు చేయాలి, దానాలు చేయాలి, యజ్ఞయాగాది క్రతువులు చేయాలి, రత్నధారణ చేయాలి అనేటప్పుడు ఒక గోవుని ఇంట ఉంచుకుని కానీ గోసేవాశ్రమాలకు వెళ్ళి కానీ మీరు నవధాన్యాలు గనక కొంత నవధాన్యాన్ని ఒక అర కేజీ కొద్దిగా బెల్లాన్ని కలిపి నానబెట్టి వాటిని ఆ గోవుకి సంకల్పపూర్వకంగా షోడశోపచార పూజలు చేసి పరిక్రమణ చేసి అంత అరటిపళ్ళు, వంకాయలు, ఏదో తోటకూరలు, ఆ శాస్త్ర పండితులు ఏం చెప్పారో వాటిని ముఖ్యంగా నవధాన్యాలను తడిపి కడిగి శుచిగా కడిగి తడిపి కొద్దిగా బెల్లం కలిపి వాటిని తినిపించి నీళ్లు పెట్టి ఇంకేదైనా దాన పళ్ళు మీకు కలిగినవి పెట్టి కనుక పరిక్రమణ చేసి ప్రదక్షిణ చేసి, వీలైతే గోవు బొడ్డు నుంచి కిందకు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నాలుగు కాళ్ళు ఇలా ఉంటాయి కదా, ఆ మధ్య నుంచి వెళ్ళినట్టయితే ఈ సహస్రారం, ఆగ్నేయం, విశుద్ధి ఉన్నాయి కదా, ఈ చక్రాలన్నీ కూడా ఆ బొడ్డు నుంచి, ఆ సూర్యకేతు మోపురు నుంచి బొడ్డులోకి వచ్చేటట్టు. అందుకే సూర్యుల్లో ఉండేటువంటి బంగారు రంగు, పసుపు రంగుగా ఉండేటువంటి క్షీరం కూడా పసుపు రంగుగా ఉంటుందన్నమాట. సూర్యశక్తికి చిహ్నం ఆ పాలల్లో ఉండేటువంటి పసుపు కలరు. ఈ చక్రాలన్నీ క్లీన్ అయిపోయి మన యొక్క పాపం ఎక్కడ ఉంటుందంట, వెన్నును ఆశ్రయించి ఉంటుందంట. అంటే మన యొక్క చక్రాల్లో ఉండి మనల్ని నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. అదంతా కూడా ఆ గోమాత తీసేస్తుందన్నమాట. ఇలా గోవు గురించి చెప్పుకుంటే ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు. గోవు ఎక్కడైతే నడియాడిందో ఆ ప్రదేశం యొక్క పవిత్రత చెప్పడానికి లేదనమాట. పూర్వకాలంలో యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు కూడా కొంతకాలం గోవులను అక్కడుంచి ఎద్దులతో దున్నించి దాన్ని శుద్ధి చేసిన తర్వాత యజ్ఞయాగాది క్రతువులు చేసేవారు. అసలు ఎందుకంటే చిన్నపిల్లలకి ఏదన్నా బాలారిష్టాలు దోషాలు ఉన్నప్పుడు గోవు యొక్క తోకతో అలా వాళ్ళ తల మేంచి వెన్ను మీదకి ఇలా దిగదుడిచినట్లయితే వెంటనే వాళ్ళకి దృష్టి దోషాదులన్నీ తొలగిపోవటం మనం చూస్తాం. గోవు యొక్క పాద ధూళిని గనక నెత్తి మీద ధరించేవాడంట. భక్తుల యొక్క పాదధూళిని, గోపాదధూళిని ధరించి నేను ఇంత గొప్పవాడిని అయ్యానని చెప్పేవాడంట కృష్ణుడు, కృష్ణ పరమాత్మ. అంచేత గోవు యొక్క పాదధూళికి ఉన్నటువంటి విశేషం మరి ఎక్కడా లేదు. చక్రవర్తిత్వం కోసం సింహాసనం అధిష్ఠించేటప్పుడు కూడా గోవు తిరిగినటువంటి ప్రదేశంలో కొంత భూమిని, అడవిలో ఉండే వరాహాలు తిరిగేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి కొంత భూమిని, సప్త సముద్రాలు, కనీసం 4 సముద్రాలు లో యొక్క జలాన్ని, దివ్య పుణ్యనదుల జలంతో వాళ్ళు అభిషిక్తులై పునీతులై కానీ అప్పుడు రాజ్యపాలనా భారం వహించేదానికి కావలసిన శక్తిని ప్రధానంగా గోమాత ద్వారా పొందేవాళ్ళు అన్నమాట. అంచేత గోవు యొక్క ఆనందంగా ఉండేటట్టయితే, గోవుని మనం పెంచి పోషించి గోవుని యొక్క క్షేమాన్ని మనం కోరితే లోకక్షేమం, సకల లోకక్షేమం కూడా, చతుర్దశ భువన భాండాలు కూడా గోవు మీద ఆధారపడి ఉందన్నమాట. గోవును మనం ఆనందింపజేసాం, గోవు యొక్క పంచగవ్యాలను మనం ఎలా ఉపయోగించుకోవాలో వ్యవసాయం ద్వారా కానీ, ఎందుకని సరైనటువంటి రోగరహితంగా ఉండేటువంటి విషతుల్యంగా ఆహారం తీసుకుంటే మనం రోగరహితులం అవుతాం. ఆ శరీరం ఆరోగ్యంగా ఉంటే మనసు ఆరోగ్యంగా ఉంటుంది. మనం నిత్యనైమిత్తిక అనుష్ఠాన క్రియలను బాగా సక్రమంగా చేయగలుగుతాం. ఆ గోఘృతాన్ని ఇత్యాదులను ఉపయోగించి గోవు మలంతో హోమంలో పిడకలుగా వేస్తాం కదా. ఇంకా అనేక రకాలుగా మనం సరైన పద్ధతిలో కర్మను అనుష్ఠించినప్పుడు వర్షాదులు, సృష్టి క్రమం అంతా, ఈ చక్రం అంతా కూడా సక్రమంగా నడుస్తుంది, లోకం సుభిక్షంగా ఉంటుంది. అంచేత గో అనాథ శరణాలయాలకు మనం సహకరించి అక్కడ పూజించే దానికంటే గృహానికి ఒక తులసి చెట్టు, గృహానికి ఒక మారేడు చెట్టు, గృహానికి ఒక్కటైనా సరే దేశీ గోవుని ఉంచి మనం వాటిని రక్షించి మనం రక్షింపబడదాం. ఓం శక్తి, ఓం శక్తి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.